ఇప్పుడు ఆల్రెడీ మనకు ఎగువ కృష్ణా ప్రాంతంలో చాలా ముందుగా వర్షాలు పడిన దానివల్ల కృష్ణా బేసిన్లో ఉన్నటువంటి అన్ని రిజర్వాయర్లు పూర్తిగా నిండిపోయినాయి. టీజీపీ సిస్టమ్ నందు ఉన్నటువంటి వెలుగోడు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కూడా పదిహేడు టీఎంసీ గాను పద్నాలుగు టీఎంసీ నింపి ఇప్పుడు ఐదు వేల క్యూసెక్స్ అక్కడి నుంచి మనం టీజీపీ మెయిన్ కెనాల్ ద్వారా తీసుకుంటున్నాము. కడప జిల్లా బార్డర్ నందు ఇరవై ఐదు వేలు రెండు వేల ఐదు వందల క్యూసెక్స్ వస్తున్నాయి. మళ్ళీ ఇవి ఒక వారం రోజుల లోపల మూడు వేలు వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఒక అరవై రోజుల ప్రోగ్రాంలో ఇక్కడ టీజీపీ సిస్టంలో ఇరవై ఒక్క టీఎంసీ గ్యాప్ ఉంది. ఇప్పుడు స్టోరేజ్ గ్యాప్ అన్ని రిజర్వాయర్లలో కలిపి అన్ని కూడా అరవై నుంచి అరవై ఐదు రోజుల్లో పూర్తిగా నింపేస్తున్నాం. నింపి లక్ష ఎకరాలకు మనకు ఆల్రెడీ దీని కింద ఆయకట్టు సాగు చేసిన వీలు కలిగి వీలు ఉంది. దీనికి సంబంధించినటువంటి డిస్ట్రిబ్యూటరీ పనులు ఎక్కడన్నా సిల్ట్ అయిపోయి కూడా డిస్ట్రిబ్యూటరీ డిస్ట్రిబ్యూటరీ పనులు అన్నీ కూడా మేము ఒక వారం రోజుల్లో మొదలుపెట్టి దీనికి సంబంధించి ఒక నాలుగు కోట్ల రూపాయలు గవర్నమెంట్ కూడా శాంక్షన్, ప్రభుత్వం గారు కొత్తగా ఒక వారం రోజుల ముందు సీఎం గారు శాంక్షన్ శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి డీసిల్టింగ్ పనులు ఎక్కడైనా టైల్ ఎండ్ వరకు మనం నీళ్లు తీసుకుపోవడానికి, పూర్తి ఆయకట్టు ప్రతి ఎకరాకు నీళ్లు ఇచ్చేదానికి ఎక్కడ ఇబ్బందులు లేకుండా జంగిల్ కానీ ఈ డీసిల్టింగ్ పనులు పూర్తి చేస్తాము. అంతేకాకుండా దీని కింద ఉన్నటువంటి ఇక్కడ ముప్పై ముప్పై ఐదు చెరువులు మైదుకూరు కాన్స్టిట్యున్సీ, వేరే అదర్ ఏరియాల్లో కూడా కలిపి ఎనభై చెరువులు ఉన్నాయి. ఆ చెరువులు కూడా క్యాస్కేడ్ సిస్టమ్ ద్వారా అన్ని చెరువులు కూడా పూర్తిగా నీళ్లు నింపుతాము. అదొకటి. నెక్స్ట్ అంతే నింపుతాము. దీనికి కూడా మనము మానిటరింగ్ చేయడానికి కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు పూర్తి స్థాయిలో అంత డిపార్ట్మెంట్ను కెనాల్స్ పైన, రిజర్వాయర్ల పైన, డిస్ట్రిబ్యూటరీస్ పైన అలొకేట్ చేయడం జరిగింది. వీళ్ళు కంటిన్యూగా డిసెంబర్ ఈ సీజన్ అయిపోయినంత వరకు సైట్లలో ఉంటారు. రైతులకు చిన్న ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా డిస్ట్రిబ్యూటర్ నీళ్లు కిందికి పోకపోతే వెంటనే వాళ్ళ యొక్క సమస్యను చెప్పగలిగితే వెంటనే మేము ఆ డీసిల్టింగ్ పనులు కూడా పూర్తి చేసి లాస్ట్ ఎకరం వరకు నీళ్లు ఇస్తామని తెలియదు.
నీటి నిల్వ సామర్థ్యం ఉన్నా కానీ పూర్తి స్థాయి ఆయకట్టుకు ఎందుకు మీరు నీరు నీరు ఇవ్వలేకపోతున్నారు? దాదాపు పద్నాలుగు ఇరవై సంవత్సరాలు అయింది నీళ్లు బ్రహ్మసాగర్లో నింపబట్టి. పూర్తి స్థాయిలో ఆయకట్టుకు చివరి ఆయకట్టు వరకు నీళ్లు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు?
అదే డిస్ట్రిబ్యూటివ్ పనులు పూర్తిగా కాలేదు. మనకు ఆల్రెడీ లక్ష యాభై మూడు వేల ఎకరాల వరకు క్రియేట్ కా అవుతుంది ఐడెంటిఫై చేయడం జరిగింది ఆయకట్టు. దాంట్లో మనకి ఇప్పుడు పూర్తిగా డెవలప్ అయింది తొంభై ఆరు వేలు మాత్రమే. ఇంకా డిస్ట్రిబ్యూటరీ పనులు కొంత అర్బనైజేషన్ అయిపోయి కొన్ని లొకేషన్స్లో కాలేదు, ల్యాండ్ ఎక్విజిషన్ ఇష్యూస్ కాలేదు. అవన్నీ కూడా పూర్తి స్థాయిలో చేస్తున్నాము. మొన్న ఆనరబుల్ సీఎం గారు మీటింగ్ పెట్టినప్పుడు ఇరిగేషన్ మీటింగ్, దాంట్లో కూడా డిస్ట్రిబ్యూటరీకే ముఖ్య ప్రాముఖ్యత ఇచ్చి వాటికి ఆయకట్టు డెవలప్ చేసి ఎక్కడెక్కడ గ్యాప్ పనులు ఉన్నాయో అవన్నీ టాప్ ప్రయారిటీలు చేయమన్నాడు. అవన్నీ కూడా ఒక వారం రోజుల లోపల ఉన్నాయి సాల్వ్ చేస్తున్నాం. ఇష్యూస్ ఉన్నవన్నీ అన్ని కూడా అన్ని పనులు మొదలుపెట్టి ఇంకొక ఇరవై ఐదు వేల ఎకరాలు ఈ ఈ ఒక ఆరు నెలల్లోనే పెరిగేదానికి సంబంధించిన పనులు పూర్తి చేసి ఆయకట్టు పెంచేదానికి కూడా మేము చేస్తాం.
ఈ సంవత్సరం బ్రహ్మసాగర్కు నీటి నిల్వ సామర్థ్యం ఎంతవరకు పెట్టాలనుకుంటారు?
ఇప్పుడు మినిమం ఫుల్ కెపాసిటీ పెడతాం. పదిహే పదహారు టీఎంసీ పదహారు వందల టీఎంసీ పెడతాము. అక్కడ లాస్ట్ ఇయర్ పెట్టిన మైనర్ లీకేజ్లు ఉన్నాయి. ఈసారి ఆ లీకేజ్లు కూడా ఉండవు. దాన్ని అంతా మేము జాగ్రత్తగా గమనించుకుని మీటింగ్ పెట్టి ఇక్కడ ఉన్నటువంటి టీజీపీకి సంబంధించి మైనర్ ఇరిగేషన్ సంబంధించి ప్రతి వర్క్ను కూడా మానిటర్ చేసి రివ్యూ చేయడం జరిగింది. అక్కడ దువ్వూరు దగ్గర, దాసరపల్లి, ఇక్కడ డిఫరెంట్ గంగాయపల్లి, డిఫరెంట్ లొకేషన్లో ఈ మెయిన్ కెనాల్లో లీకేజీలు ఎక్కువ ఉన్నాయి. వచ్చిన వాటిలో రెండు వందల మూడు వందల క్యూసెక్స్ ఈ రాకీ జోన్లో మన టెరైన్లో కాంటూర్లో కెనాల్ పోతున్న వల్ల ఎక్కువ లీకేజీలు ఉన్నాయి. దానికి సంబంధించిన లైనింగు, వాల్స్ కట్టడము అన్నీ కూడా అవన్నీ ప్రపోజల్ మేము తయారు చేసినాము. ఎమ్మెల్యే గారు చెప్పినట్లు కొన్ని లిఫ్ట్ స్కీమ్స్ కూడా ఆల్రెడీ శాంక్షన్ అయినాయి. అవి కూడా ఇమీడియట్గా లిఫ్ట్ స్కీమ్ గ్రౌండ్ చేయడానికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారు. అంతేకాకుండా డిస్ట్రిబ్యూటర్ పనుల్లో బ్యాలెన్స్ ఉన్న వాటికి, కొన్ని చెరువులు బ్యాలెన్స్ మిగిలిపోయిన వాటికి ఇవన్నీ కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఈ అన్ని పనులకు ఎస్టిమేట్లు రెడీ అయినాయి. వారం పది రోజుల లోపల ఎస్టిమేట్లన్నీ ప్రభుత్వానికి పంపించి అప్రూవల్ తెచ్చినవన్నీ పనులు చేస్తాం.